లైటింగ్స్, ఈ సెట్ ఇలా చూస్తుంటే మీకేమనిపిస్తుంది? ఏదో పెళ్ళికి వచ్చాను అనిపిస్తుందా? కాదు. నవరాత్రి ఉత్సవాలు, గణపతి 9 రోజుల పండగకి వచ్చాను నేనైతే. ఈ వినాయకుడిని చూడండి ఎంత కలర్‌ఫుల్‌గా ఉందో. లైట్స్ తోటే అసలుకి వినాయకుడిని సెట్ చేశారనమాట. చూస్తుంటే అక్కడే చూస్తూ ఉండాలనిపిస్తుంది నాకైతే. మీరు కూడా చూడండి నాతో పాటు. వినాయకుని గుడికొచ్చాము. గుడి అంటే మీరు కూడా వచ్చేస్తారేమో! ఎక్కడా అని అడగకండి. ఎందుకంటే ఇది 9 రోజుల గుడి అన్నమాట. 9 రోజులు కాగానే తీసేస్తారు. ముందు గోపురం లాగే తయారు చేసి పెడతారు. వినాయకుడు ఉన్న ప్లేస్‌లో మాత్రం పందిరే వేస్తారు. ఇక్కడ అందరూ ఇళ్ళల్లకి కూడా లైటింగ్స్ పెట్టుకొని కలర్‌ఫుల్‌గా ఉత్సవాలైతే చాలా బాగా చేసుకుంటున్నారు. ఈ ప్లేస్‌లో అయితే ఇది రామంతపూర్‌లో ఉంది, హైదరాబాద్. అసలు అసలు గుడి చూడగానే నిజంగా గుడి ఇది అని నాకొక్క నిమిషం అర్థం కాలేదసలకి. అందరూ చూడండి కలర్‌ఫుల్‌గా జెండా కలర్ గూడా వేసుకున్నారు. లోపట మాత్రం మహారాజా గణపతి ఎంత అంటే చూడముచ్చటగా చూస్తూ ఉంటే అలాగే చూస్తూ ఉండిపోవాలనిపిస్తది. ఈరోజు మాత్రం చాలా మంది జనాలు వచ్చారు. ఎందుకో తెలుసా? మీరే చూడండి ఎందుకో. చూసే ముందు మీరు ఎలా జరుపుకుంటున్నారో వినాయక చవితి సెలబ్రేషన్స్ కామెంట్ చేయండి. పిల్లలకి పరీక్ష పెట్టారిక్కడ. అదేంటి గుడిలో పరీక్ష, పూజలు కదా జరగాల్సింది అనుకుంటున్నారా? అవునండి. పిల్లలకి పరీక్ష పెట్టారు. వినాయకుని విగ్రహం గీయమని చెప్పారంట. గీస్తున్నారు. చాలా మంది వచ్చారు. ఎంతమంది పాల్గొన్నారో చూడండి మీరే. వాళ్ళ పేరెంట్స్ కూడా ఇక్కడే ఉన్నారనమాట చూడ్డానికి వచ్చి. కొంతమంది చూడ్డానికి వచ్చారు. కొంతమంది డ్రాయింగ్ గీయడానికి వచ్చిన పిల్లలతో పాటు పేరెంట్స్ కూడా వచ్చారనమాట. నైట్ టైమ్ కదా అని చెప్పి. కానీ అంత పెద్ద వినాయకుని బొమ్మ చూస్తూ గీయడం అంటే చాలా కష్టం. కానీ చాలా మంది పార్టిసిపేట్ చేస్తున్నారు. ఎందుకంటే చాలా ఇంట్రెస్ట్ తోటి పిల్లలకి గేమ్సే కాకుండా ఇలా డ్రాయింగ్, పెయింటింగ్ ఇలాంటివి పెట్టడం కూడా చాలా మంచిది. వాళ్ళకి కూడా అలవాటవుతూ ఉంటది. భయం అనేది ఉండదు పిల్లలకి. ఎంత ముచ్చటేస్తుందో వీళ్ళందరినీ చూస్తే. ఈ వీడియో అంతా చూసిన తర్వాత కామెంట్ చేయడం, నా యూట్యూబ్ ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. షేర్ తప్పకుండా చేయండి. వినాయకుడిని చూసాక మీరు షేర్ చేయకుండా ఎలాగుంటారు? షేర్ చేసేయండి.